Welcome to T V four time news. ఈరోజు నాగర్ కర్నూలు జిల్లా ప్రధాన అంశాలు. కల్వకుర్తి పట్టణంలో యథేచ్ఛగా వ్యాపారస్తులు తమ సొంత లాభాల కోసం పార్కింగ్ లేకున్నా ఫుట్పాత్లను కబ్జా చేసి వాహనాలను నిలుపుతూ పాదాచారులకు ఇబ్బందికరంగా మారిన వైనం. మరి ఇది ఈ విషయం ఇలా ఉండగానే ప్రధాన చౌరస్తాలలో ట్రాఫిక్ నియమ నిబంధనల కోసం ఏర్పాటు చేసిన భారీ గేట్లను సైతం అది యాడ్స్కు అడ్డగా మార్చుకుంటున్న వ్యాపారస్తులు. ఏది ఏమైనా కల్వకుర్తిలో ప్రధానంగా హోటళ్లకు, షాపింగ్ మాల్లకు తదితర వంటి వాటికి పర్మిషన్ లేకున్నా ఇష్టానుసారంగా కట్టుకోవడానికి అవకాశాలు ఇచ్చారు. అయినా కూడా ఇష్టానుసారంగా వాహనదారులు తదితరులు రోడ్లపై వాహనాలు నిలపడం వల్ల పాదచారులకు చాలా ఇబ్బందికరంగా ఉందని వాహనదారులు తెలుపుతున్నారు. ఏది ఏమైనా ఈ విషయంపై స్థానికంగా ఉన్న అధికారుల దృష్టికి, నాయకుల దృష్టికి తీసుకొచ్చినా కూడా ఎక్కడేసిన గొంగడి అక్కడే ఉందని, ఎప్పుడైనా అధికారులు స్పందించి వెంటనే ఈ సమస్యను అరికట్టే విధంగా చూడాలని పోలీసు వారిని మరియు మున్సిపాలిటీ అధికారులను, కమిషనర్ను కోరుతున్నారు కల్వకుర్తి పట్టణ ప్రజలు. ఇలా ఇష్టానుసారంగా పార్కింగ్ చేయడం వల్ల ప్రమాదాలు ఇటీవలే చాలా వరకు కల్వకుర్తి పట్టణంలో జరిగినాయని, ప్రాణాలు సైతం పోయాయని, ఏది ఏమైనా వీటికి విముక్తి కలిగించే విధంగా అధికారులు, నాయకులు స్పందించి తక్షణ చర్య తీసుకుంటారని ఆశిస్తున్నారు కల్వకుర్తి పట్టణ ప్రజలు.